Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో అయితే pregnancy వాళ్ళు జున్ను పాలు తీసుకుంటే ప్రాబ్లమ్స్ ఏమొస్తాయా అనేది అయితే ఈ వీడియోలో మీకు షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. Hello everyone, welcome back to our channel. ఈ వీడియో ఏంటంటే pregnancy లేడీకి అయితే చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఎందుకంటే జున్ను పాలు తినొచ్చా తినొద్దా అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. అందుకే ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, యూస్ఫుల్ అనిపిస్తే కనుక షేర్ చేయండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ జున్ను పాలు అయితే ఇవి సెకండ్ డే జున్ను పాలు అన్నట్టు కొంచెం మంచిగానే ఉన్నాయి. మరి ఫస్ట్ డే మనము తీసుకొని ఉంటే కనుక అవి కొంచెం బాగా గట్టి గట్టిగా బంకగా ఉంటాయి కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు సెకండ్ డే థర్డ్ డే కొంచెం పాలలాగా ఉంటాయి కాబట్టి మనము ఈజీగా తీసుకోవచ్చు. కానీ దీంతో తీసుకుంటే మంచి లాభాలు చెడు లాభాలు రెండూ ఉంటాయండి. pregnancy లో మనం ఏది తీసుకున్నా కానీ ఎక్కువ మోతాదులో అలా తీసుకోకూడదు. ఈ జున్ను పాలు తీసుకోవడం వల్ల మనకు చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇందులో విటమిన్స్, మినరల్స్, విటమిన్ డి అనేది చాలా ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ pregnancy టైంలో పాల పదార్థాలు అంటే పన్నీరు, పాలు అలాంటివి మనం తీసుకుంటాం కాబట్టి దాంతోపాటు ఇది తీసుకోవచ్చు. కానీ ఎక్కువ మోతాదులో మాత్రం ఇది తీసుకోవద్దండి. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ లాగానైతే నేను మీతో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ఇది కంటిన్యూ ఒక 2-3 డేస్ అలా తీసుకున్నాను. తీసుకుంటే చాలా వాతం వచ్చేసింది. అంటే పొట్ట నరాలు అలా పట్టేయడము, కాళ్ళు లాగడము, అసలు ఎందుకు అవుతుందో కూడా నాకు తెలియలేదు. నిజంగా ఒకప్పుడు పెద్దవాళ్ళు అయితే జున్ను పాలు మనకు అస్సలకే పెట్టకపోతుండే. ఎందుకంటే వాతం వస్తుంది అన్నట్టు pregnancy లేడీకైనా జున్ను పాలు అస్సలకే పెట్టరు. మామూలు వాళ్ళకే ఎక్కువ తిననియ్యరు. అందులో ఈ pregnancy లేడీస్కి అయితే అస్సలకే పెట్టకపోయేవాళ్ళు. కానీ నాకు తినాలనిపించి అలా తెప్పించుకున్నాను. ముందే మనకు సిటీలో దొరకవు, అవి దొరికినప్పుడు ఇక మనము అసలు ఆగుతామా? అలా నేను కంటిన్యూ ఒక 3 డేస్ తినేసరికి చాలా వాతం వచ్చేసింది. అసలు బాడీ పెయిన్స్, పొట్ట నరాలన్నీ టైట్గా పట్టుకోవడము, అసలు మన ప్రెగ్నెంట్ ఉన్నప్పుడే మామూలుగా మనకు ఒక్కోసారి పొట్ట టైట్ అవ్వడము, ఒక్కోసారి లైట్గా ఉండడము, అలాంటి ఫీలింగ్ అయితే మనము ఎప్పుడూ ఫేస్ చేస్తూ ఉంటాము. కానీ ఈ జున్ను పాలు తినడం వల్లనైతే నాకు ఒక 2-3 డేస్ చాలా సఫర్ అయ్యాను అన్నట్టు. అందుకే మీతో ఇది షేర్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఎవరికైనా తినాలనిపిస్తే ఒక్క కప్పు మందం ఒక్కరోజు తింటే సరిపోతుందండి. అది కంటిన్యూ 2-3 డేస్ అయితే ఇలాంటి ఫుడ్ని అస్సలకే తీసుకోవద్దు. అది నిజంగా వాతం లాగానే ఉంటుంది. నేను దాన్ని పోనీకి మళ్ళీ ఒక 2-3 డేస్ మజ్జిగ తాగడము, మళ్ళీ ఓమ తినడము అలాంటివి చాలా చేశాను. అప్పుడే నాకు కొంచెం పొట్ట అనేది ఫ్రీ అయిపోయి నరాలు అనేటి లూజు అవ్వడం అయితే అయింది. చాలా ఇబ్బందిని అయితే ఫేస్ చేశానండి. అందుకే మీతో ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్.